అందరికీ ప్రైజ్ లాడండి. అందరూ బాగున్నారా? ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని ఆదికాండంలోని 9వ అధ్యాయము మొదటి వచనము. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుని ఎంతగానో మహిమపరచవలసిన వారంగా ఉన్నాము, స్తుతించవలసిన వారంగా ఉన్నాము. ఎంత గొప్ప వాగ్దానం వచ్చినాము ఈరోజు మన దేవుడు మనకు అనుగ్రహించాడు కదండి. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని చెప్తున్నాడు. మనల్ని ఫలింపచేస్తానంటున్నాడు, అభివృద్ధి పొందిస్తానని చెప్పి మన దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు ఎన్నో కష్టాల గుండా నువ్వు వెళ్తున్నావా? ఎండిపోయిన స్థితిలో నీ బ్రతుకుందా? ఎంత ప్రయత్నాలు చేసినా ఏం చేసినా కానీ నాకు అసలు ఏమాత్రం ఫలితం దక్కడం లేదు, అన్నీ కూడా నిష్ఫలమైపోతూ ఉన్నాయి, నా జీవితం వ్యర్థము, ఇంకా చనిపోతే బాగుంటుంది అనేటటువంటి నిరుత్సాహమైన పరిస్థితులలో విసిగిపోయిన స్థితిలో నీవు ఉన్నావా? అయితే దేవుడు ఈరోజు నీకోసమే ఈ వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను ఫలించి అభివృద్ధి పొందిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు నీకు ఒక పూట తినడమే కష్టమైపోతుందా? నువ్వు ఉన్న ఆర్థిక పరిస్థితుల రీత్యా, కష్టాల రీత్యా ఒక పూట తినడానికే నీకు కష్టమయ్యే పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో. దేవుడు నిన్ను ఫలింపచేస్తానంటున్నాడు. మూడు పూటలా నువ్వు సమృద్ధిగా తినడమే కాకుండా నీ ద్వారా ఇతరులకు తిండి పెట్టేటటువంటి స్థాయిలోకి దేవుడు నిన్ను ఫలించి అభివృద్ధి పొందిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు నీకున్నటువంటి జీతం సరిపోక కుటుంబంలో అందరినీ పోషించలేని స్థితిలో ఆత్మ న్యూనతా భావానికి గురైపోయి ఎలా చేయాలి ఎలా చేయాలి అని చెప్పేసి దిగులుతో బాధపడుతూ కూర్చుంటున్నావేమో. నీకు వచ్చేటటువంటి జీతం సరిపోలేదని చెప్పి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో బాధపడుతూ ఉన్నావేమో. దేవుడు నిన్ను ఫలింపచేసి అభివృద్ధి పొందిస్తానంటున్నాడు. నీకు వచ్చేటటువంటి జీతం నీ కనీస అవసరతలు తీర్చుకోవడమే కాక, నీ కుటుంబంలో అందరినీ సంతోషపరచడమే కాకుండా ఇతరులకి సహాయం చేసేవారిగా నిన్ను ఫలింపచేసి అభివృద్ధి పొందిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈరోజు అందరూ ఎంతో సంతోషంతో కుటుంబాలతో బాగున్నారు, కానీ నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, నేను నా భర్త చక్కగానే ఉన్నామే, అయినా కూడా మాకెందుకు గర్భఫలం లేదు అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. ఈరోజు దేవుడు నిన్ను ఫలింపచేస్తానని చెప్పి చెప్తున్నాడు. మీకు గర్భఫలంను అనుగ్రహిస్తాను, నిన్ను ఫలింపచేసి అభివృద్ధి పొందిస్తాను అని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. గర్భఫలాన్ని మీకు అనుగ్రహిస్తానని చెప్పి ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అలాగే నువ్వెన్నో సమస్యలు ఎదుర్కొంటూ కుటుంబంలో నా అనేవారు కూడా నిన్ను నిందిస్తూ అవమానాలు బాధలు గుండా వెళ్తూ ఉన్నామేమో. అలాంటి పరిస్థితిలో దేవుడు నిన్ను కరుణిస్తానని చెప్తున్నాడు, ఫలింపచేస్తానంటున్నాడు. అవన్నీ కూడా కొట్టివేసి ప్రతి ఒక్క విషయంలో అన్ని విషయాలలో నీకు ఫలాన్ని అనుగ్రహిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కేవలం ఫలం మాత్రమే ఇవ్వడం కాదు, అభివృద్ధి పొందిస్తానని చెప్తూ ఉన్నాడు. నీకు సరిపడనంత కాదు, నీకు సరిపడనంతనే కాకుండా ఇతరులకు సహాయము చేసే విధంగా అన్ని విషయాల్లో ఆరోగ్యపరంగా ఎంతో మరి హీన స్థితిలో రోగములతో వ్యాధులతో బాధలతో నువ్వు ఉన్నా కూడా ఆ పరిస్థితి నుంచి కూడా నిన్ను లేవనెత్తి ఆరోగ్యం అనేటటువంటి ఫలాన్ని నీకు ఇస్తానని చెప్తున్నాడు. వివాహం అనేటటువంటి ఫలాన్ని నీకు ఇస్తానని చెప్తున్నాడు. సంతానం అనేటటువంటి ఫలాన్ని నీకు ఇస్తానని చెప్తున్నాడు. ఉద్యోగం అనేటటువంటి ఫలాన్ని నీకు ఇస్తానని చెప్తున్నాడు. ఈరోజు ఉద్యోగం లేని వారు ఎంతోమంది ఎన్నో విధాలుగా బాధలు పడుతూ ఉన్నారు. ఒక్క వారి కనీస అవసరతలు తీర్చుకోవడానికి కూడా ఇతరులపైన ఆధారపడవలసిన పరిస్థితిలో ఎంతో వేదనకు గురవుతూ మరి నిరుత్సాహానికి గురవుతూ ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్తున్నా ఎందులోనూ కూడా సక్సెస్ పొందుకొనలేక బాధలు పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఇది. నిన్ను ఫలించి అభివృద్ధి పొందిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకోనండి. దేవుని పాదాల దగ్గర ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని మొరపెడితే దేవుడు అద్భుత రీతిలో సహాయం చేసేవాడిగా ఉంటున్నాడు. దేవుడు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా నిన్ను ఫలింపచేసి అభివృద్ధి పొందిస్తానంటున్నాడు. మన దేవుడు సగం సగం చేసే దేవుడు కాదండి, సంపూర్ణంగా చేసే దేవుడు, సమృద్ధిగా ఇచ్చే దేవుడు మన దేవుడు. ఒక్కసారి మనం ఆయన పాదాల దగ్గర పడి మొరపెట్టుకుంటే ఆయన ఎన్నడూ కూడా మరి మర్చిపోని దేవుడు. మనమైనా ప్రార్థన చేసిన విషయాన్ని మర్చిపోతామేమో కానీ మన దేవుడు మాత్రం ఎప్పటికీ మర్చిపోడు. ఒక్కసారి నువ్వు ఆయన పాదాల దగ్గర పడి, దేవా నాకు ఇది కావాలి, నా పరిస్థితి ఇది, నేను ఇలా ఉన్నాను అని చెప్పి ఆయన దగ్గర మొరపెట్టు. ఖచ్చితంగా ఆయన నీ ప్రార్థన వినేవాడుగా ఉన్నాడు. అలాగే ఖచ్చితంగా ఫలించి అభివృద్ధి పొందించే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. మరి మన సమస్యలన్నీ కూడా ఆయన పాదాల దగ్గర పెట్టి మనము ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందామా? ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడ, ప్రేమగల దేవా, కృపను చూపే దేవా, మీకే స్తోత్రములు ప్రభువా. నాయన, ఈరోజు మీరు మా పైన ఎంతో కృపను చూపి మాకిచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభువా. మా నాయన మమ్మల్ని ఫలింపచేసి అభివృద్ధి పొందిస్తానని చెప్పి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభువా. ప్రభువా, ఏ ఫలమైతే మాలో లేక మేము ఇబ్బందులు పడుతున్నామో అది ఆరోగ్య ఫలమా, వివాహ ఫలమా, ఉద్యోగ ఫలమా, ఆర్థిక సమస్యలు అనేటటువంటి ఫలమా, మరి ప్రభా తండ్రి అన్నిటినీ కూడా ప్రభా తండ్రి యేసయ్య మీరు సమృద్ధిగా అనుగ్రహించండి ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి రీతిలో వారి వారు ఏ అవసరతలలో ఉన్నారో వాటన్నిటిలో కూడా ప్రభా తండ్రి వారు ఫలించి అభివృద్ధి పొందేలాగున ప్రభా తండ్రి మీ గొప్ప కృపను ప్రభా ప్రతి ఒక్క బిడ్డ పైన మరి ప్రభా మీరు కుమ్మరించి ప్రభా తండ్రి సమృద్ధిగా మరి ప్రభా వారు పొందుకునేలాగున అభివృద్ధి పొందించమని మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ ప్రార్థించి నజరేయుడైనటువంటి యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.